Audio Jungle.
ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ ఎలక్షన్ సందర్భంగా ఇక్కడ ఆ బోరబండ బస్ స్టాండ్ లో అయితే మనం ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ అంతా పెద్ద ఎత్తున కూడా ఆ పోలీసు వాళ్ళు మనం ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. మనం చూడొచ్చు, మొత్తం ఒక వందలాది మంది పోలీసులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. మరి శాంతి భద్రతల దృష్ట్యాన మరి దేని గురించి ఇక్కడ ఈ విధంగా పెద్ద ఎత్తున కూడా పోలీసులు అనేది ఇలా బస్ స్టాండ్ సమీపంలో ఒక మనకు అక్కడ బ్యానర్ కూడా కనిపిస్తా ఉంది. ఆ బై ఎలక్షన్స్ ఫ్లాగ్ మార్చ్ అని చెప్పేసి ఒక బ్యానర్ కూడా మనం అయితే అక్కడ చూడొచ్చు. ఈ పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పోలీసులు అయితే మనకు కనిపిస్తా ఉన్నారు. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేయబోతున్నారు ఏందనేది కూడా మనం ఒకసారి అయితే కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఆ ఎన్నికల నేపథ్యంలో ఇక్కడ పోలీసుల హడావిడి అయితే మనకు కనిపిస్తా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొత్తం ఆ పెద్ద ఎత్తున కూడా వందలాది మంది పోలీసులు అయితే మోహరించినట్టుగా తెలుస్తా ఉంది. మరి ఎందుకు ఈ విధంగా ఏం జరుగుతుంది ఇక్కడ ఈ బోరబండ డివిజన్ లో అయితే మనం ప్రస్తుతం ఉన్నాం. ప్రస్తుతం మన డీసీపీ సార్ అయితే ఉన్నాడు. డీసీపీ సార్ ఇక్కడ రావడం జరిగింది. ఆ డీసీపీ సార్ మరి ఇక్కడ శాంతి భద్రతల గురించి ఇక్కడ ఏం చెప్తారనేది కూడా మనం అయితే ఒకసారి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఇవాళ పెద్ద ఎత్తున ఇక్కడ టౌన్ల ఈవినింగ్ సమయంలో భారీ స్థాయిలో పోలీసులను మోహరించడం జరిగింది.
అంటే ఇది ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి పారామిలిటరీ ఫోర్సెస్ అన్ని కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఎయిట్ కంపెనీస్ ఇక్కడికి ఇవ్వటం జరిగింది సిఏపిఎఫ్. వీళ్ళందరితో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించటం, తర్వాత ఎక్కడెక్కడైతే డెన్సిటీ పాపులేషన్ ఉండి పబ్లిక్లో ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసే భాగంలో దీంట్లో ఎక్కడెక్కడ రూరల్ అంటే కొంచెం ఇంటెన్ పబ్లిక్ ఎక్కువ క్రౌడెడ్గా ఉన్న ఏరియాస్లో, వీకర్ సెక్షన్ కాలనీస్ ఎక్కువ ఉంటున్న ఏరియాల్లో ఎక్కడైతే బయట నుంచి వచ్చి పబ్లిక్ ఇక్కడ నివసిస్తూ ఇక్కడ ఓట్లు ఉండి అక్కడికి వెళ్తానికి వాళ్ళకి మాకు ఈ పోలీసు ఇది వ్యవస్థ ఇదంతా సిస్టమ్ ధైర్యాన్ని ఇవ్వటానికి లో భాగంగా ఈరోజు మార్చ్ ఫాస్ట్ చేయటం జరిగింది. ఇది పబ్లిక్లో చాలా మంచి రెస్పాన్స్ ఈరోజు వచ్చింది.
సార్ ఇది అన్ని డివిజన్లలో ఇదే విధంగా ఉన్నదా, కేవలం ఈ బోరబండ డివిజన్లోనే ఇట్లా?
అంటే ఇది అన్ని చోట్ల చేస్తారు. ఇది ప్రతి ఎలక్షన్లో జరిగే ఇది కార్యక్రమం. దీంట్లో పబ్లిక్లో ఎక్కడైనా బయట నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఓటు వెళ్తానికి, పబ్లిక్లో ఒక నమ్మకాన్ని కలిగించడానికి, వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వటానికి, పూర్తిగా స్వేచ్ఛ స్వాతంత్రంగా వాళ్ళు వచ్చి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవటానికి ఈ గవర్నమెంట్ తరఫు నుంచి చేసే ప్రయత్నంలో ఏదైతే వాళ్ళకి నమ్మకాన్ని కలిగించే భాగంలో ఇది ఎప్పుడు ప్రతి చోట జరుగుతుంది ఇది. రైట్.
మొత్తం ఎంతమంది సిబ్బంది ఉన్నారు సార్ ఇప్పుడు ఈ డివిజన్కి సంబంధించి?
దీంట్లో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన పారామిలిటరీ ఫోర్స్ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, మన వాళ్ళు ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. మొత్తం త్రీ హండ్రెడ్ మెంబర్స్తో ఇది ఈరోజు మార్చ్ పాస్ట్ చేయడం జరిగింది. Right, thank you.
Thank you sir. అయితే ఇది మిత్రులారా, ఇప్పుడు ఈ ఎలక్షన్ సందర్భంగా ఆ పారామిలిటరీ ఫోర్స్ను వాళ్ళు శాంతి భద్రతల కోసం ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా చూసుకుంటారు అని చెప్పేసి మనకు ప్రస్తుతం ఇప్పుడు డీసీపీ గారు అయితే మనకు పూర్తిగా వివరించడం జరిగింది. Thank you, ధన్యవాదాలు మిత్రులారా. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్ ఎలక్షన్ సందర్భంగా ఇక్కడ ఆ బోరబండ బస్ స్టాండ్ లో అయితే మనం ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ అంతా పెద్ద ఎత్తున కూడా ఆ పోలీస్ వాళ్ళు మనం ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. మనం చూడొచ్చు, మొత్తం ఒక వందలాది మంది పోలీసులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తా ఉన్నారు. మరి శాంతి భద్రతల దృష్ట్యాన మరి దేని గురించి ఇక్కడ ఈ విధంగా పెద్ద ఎత్తున కూడా పోలీసులు అనేది ఇలా బస్ స్టాండ్ సమీపంలో ఒక మనకు అక్కడ బ్యానర్ కూడా కనిపిస్తా ఉంది. ఆ బై ఎలక్షన్స్ ఫ్లాగ్ మార్చ్ అని చెప్పేసి ఒక బ్యానర్ కూడా మనం అయితే అక్కడ చూడొచ్చు. ఈ పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పోలీసులు అయితే మనకు కనిపిస్తా ఉన్నారు. మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేయబోతున్నారు ఏందనేది కూడా మనం ఒకసారి అయితే అయితే చేద్దాం. ప్రస్తుతం జూబ్లీహిల్స్ మధ్యంలో ఇక్కడ పోలీసుల హడావిడైతే మనకు కనిపిస్తా ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పెద్ద ఎత్తున కూడా వందలాది మంది పోలీసులు అయితే మోహరించినట్టుగా తెలుస్తా ఉంది. మరి ఎందుకు ఈ విధంగా ఏం జరుగుతుంది ఇక్కడ ఈ బోరబండ డివిజన్ లో అయితే మనం ప్రస్తుతం ఉన్నాం. ప్రస్తుతం మన డీసీపీ సార్ అయితే ఉన్నాడు. డీసీపీ సార్ ఇక్కడ ఉంది. ఆ డీసీపీ సార్ మరి ఇక్కడ శాంతి భద్రతల గురించి ఇక్కడ ఏం చెప్తారు అనేది కూడా మనమైతే ఒకసారి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఇవాళ పెద్ద ఎత్తున ఇక్కడ టౌన్ల ఈవినింగ్ సమయంలో భారీ స్థాయిలో పోలీసులను మోహరించడం జరిగింది.
అంటే ఇది ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి పారామిలిటరీ ఫోర్సెస్ అన్ని కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఎయిట్ కంపెనీస్ ఇక్కడికి ఇవ్వటం జరిగింది సిఏపిఎఫ్. వీళ్ళందరితో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించటం, తర్వాత ఎక్కడెక్కడైతే డెన్సిటీ పాపులేషన్ ఉండి పబ్లిక్లో ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసే భాగంలో దీంట్లో ఎక్కడెక్కడ రూరల్ అంటే కొంచెం ఇంటెన్ పబ్లిక్ ఎక్కువ క్రౌడెడ్గా ఉన్న ఏరియాస్లో, వీకర్ సెక్షన్ కాలనీస్ ఎక్కువ ఉంటున్న ఏరియాల్లో, ఎక్కడైతే బయట నుంచి వచ్చి పబ్లిక్ ఇక్కడ నివసిస్తూ ఇక్కడ ఓట్లుండి అక్కడికి వెళ్తానికి వాళ్ళకి మాకు ఈ పోలీసు ఇది వ్యవస్థ ఇదంతా సిస్టమ్ ధైర్యాన్ని ఇవ్వటానికి లో భాగంగా ఈరోజు మార్చ్ ఫాస్ట్ చేయటం జరిగింది. ఇది పబ్లిక్లో చాలా మంచి రెస్పాన్స్ ఈరోజు వచ్చింది.
సార్, ఇది అన్ని డివిజన్లలో ఇదే విధంగా ఉన్నదా, కేవలం ఈ బోరబండ డివిజన్లోనే ఇట్లా ఈ విధంగా?
అంటే ఇది అన్ని చోట్ల చేస్తారు. ఇది ప్రతి ఎలక్షన్లో జరిగే ఇది కార్యక్రమం. దీంట్లో పబ్లిక్లో ఎక్కడైనా బయట నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఓటు వెళ్తానికి, పబ్లిక్లో ఒక నమ్మకాన్ని కలిగించడానికి, వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వటానికి, పూర్తిగా స్వేచ్ఛ స్వాతంత్రంగా వాళ్ళు వచ్చి వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవటానికి ఈ గవర్నమెంట్ తరఫు నుంచి చేసే ప్రయత్నంలో ఏదైతే వాళ్ళకి నమ్మకాన్ని కలిగించే భాగంలో ఇది ఎప్పుడు ప్రతి చోట జరుగుతుంది ఇది. రైట్.
మొత్తం ఎంతమంది సిబ్బంది ఉన్నారు సార్ ఇప్పుడు ఈ డివిజన్కి సంబంధించి?
దీంట్లో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన పారామిలిటరీ ఫోర్స్ ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, మన వాళ్ళు ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. మొత్తం త్రీ హండ్రెడ్ మెంబర్స్తో ఇది ఈరోజు మార్చ్ పాస్ట్ చేయడం జరిగింది. Right, thank you.
Thank you sir. అయితే ఇది మిత్రులారా, ఇప్పుడు ఈ ఎలక్షన్ సందర్భంగా ఆ పారామిలిటరీ ఫోర్స్ను వాళ్ళు శాంతి భద్రతల కోసం ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా చూసుకుంటారని చెప్పేసి మనకు ప్రస్తుతం ఇప్పుడు డీసీపీ గారు అయితే మనకు పూర్తిగా వివరించడం జరిగింది. Thank you, ధన్యవాదాలు మిత్రులారా.